Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం కీర్తనల గ్రంథము 32వ సంకీర్తన 10వ చరణము. భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మికయుంచు వారిని కృప ఆవరించుచున్నది అని ఇక్కడ మనము చదువుతున్నాం. ప్రియులారా, మీరు గమనించాలి, భక్తిహీనులకి అనేక శ్రమలు మరి విస్తరిస్తున్నాయి అని ఇక్కడ మరి ప్రత్యేకించి చెప్పడం జరుగుతున్నది. నిజమే కదా? దేవుని యందు భక్తిహీనులు అంటే భక్తి లేని వారు, దేవుని యందు భయం లేని వారు, దేవుని మాటకి లోబడని వారికి అనేక శ్రమలు అనేది విస్తరిస్తాయి. ఇప్పుడు కావాలంటే నీ జీవితం సాఫీగా జరుగుతున్నదని, అన్నీ నీకు అనుకూలపరచబడిందని ఒకవేళ నువ్వు అనుకుని సంబరపడుతూ ఉండొచ్చు. అయితే నీ ముందు ఉన్నది, ఎందుకంటే నువ్వు భక్తిహీనుడుగా, నువ్వు పైకి భక్తి కలిగిన వారుగా, లోపల మరి రక్తి జీవితాన్ని జీవిస్తున్నారు కాబట్టి నీ జీవితాన్ని చూసిన దేవుడు నీకు ప్రతిఫలం దయచేస్తాడు. అయితే ఆయన యందు ఎవరైతే నమ్మకం కలిగి విశ్వాసం కలిగి ఉంటారో వారి పట్ల దేవుని యొక్క కృప అన్నది ఆవరిస్తుంది. ఇక్కడేమో భక్తి లేకపోతే శ్రమలు విశ్రమిస్తాయి, అంటే ఎక్కువ అవుతుందని. దేవుని యందు భక్తి కలిగిన వారు, నమ్మకం కలిగిన వారిని కృప ఆవరించబడతాదని దేవుని యొక్క లేఖనం సెలవిచ్చుచూ ఉన్నది. అయితే నీ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? నువ్వు నిజంగా భక్తి పరుడు అయితే, నువ్వు నిజంగా ప్రార్థన పరుడు అయితే కృప నిన్ను ఆవరిస్తుంది, కృప నిన్ను వెంబడిస్తుంది, కృప నిన్ను బలపరుస్తుంది. నువ్వు భక్తిహీనుడుగా ఉన్నట్లయితే అనేక శోధనలు, శ్రమలను నువ్వు ఎదుర్కొంటూ ఒకవేళ ఉన్నావైతే నీ భక్తిలో ఉన్న లోపాలను గుర్తించి సరి చేసుకొని ఆ భక్తిని మరి సరి చేసుకొని పూర్తిగా దేవుని మీద నమ్మకం ఉంచి ఆయన అడుగుజాడల్లో నడవడానికి నిన్ను నీవు సిద్ధపరచుకుంటావా? లేకపోతే అనేక శ్రమల్లోనే పడి నీవు దేవుని కృపను పోగొట్టుకుంటావా? ఏదో నీవే నిర్ణయించుకో. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. కనికర స్వరూపుడా, నమ్మదగిన దేవ, ఘనమగు నామమునకే స్తోత్రాలు స్వామి.
ఈ ఉదయకాల సమయం మందు మీరు మాతో మాట్లాడిన రీతికై స్తోత్రాలు. ఈ వాగ్దానాన్ని వినిన వారు ప్రభా ఒకవేళ భక్తిహీనులుగా ఉన్నట్లయితే దేవా, వారు పడుతున్న వేదన, బాధ, కష్టము, కన్నిటిని బట్టి తమ భక్తిని వారు సరిచేసుకుని నీ తట్టు పూర్తి విశ్వాసం కలిగి నీ కృప ఆవరించినట్లు దేవా వారికి సహాయం చేయండి అని ప్రార్థన చేస్తున్న వారందరికీ ప్రభు కృప చూపించండి, దయ చూపించండి. దేవా, మరి నీ యందు నిజముగా భయము భక్తి కలిగిన వారు ఇంకను దీవించండి, ఆశీర్వదించండి. నీ సన్నిధి తోడే ఉండి నడిపించండి. దక్షిణ చాపు అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలందరికీ రక్షణ నుంచి ప్రతి వారిని నీ రాక కోసం సిద్ధపరచండి. ఘనత, మహిమ, స్తుతి మీరు పొందుకోండి. క్రీస్తు పేరిట ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.